కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా ధన్యవాదములు. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, గోరంట్ల పోలీస్ స్టేషన్లో మా కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున గోరంట్ల సిఐ గారు అయినటువంటి బోయ శేఖర్ గారు మా తమ్ముడిని స్టేషన్కు పిలిపించి విచక్షణారహితంగా కొట్టి హింసించి నిర్బంధించడం జరిగింది. అంతేకాకుండా నేను 5 సంవత్సరముల నుంచి అనంతపురంలోనే నివాసం ఉంటున్నాను. ఒక్క సంవత్సరం నుంచి ఒక్కసారి కూడా గోరంట్ల పట్టణంలోకి ప్రవేశించలేదు. అనేక కారణాల వల్ల, నాకు అక్కడ ఉన్న బిజీ వల్ల ఇక్కడికి రాలేదు. కానీ ఒక గోరంట్లలో ఉన్నటువంటి బస్టాండ్ ఆవరణంలో ఒక గోడ దుబ్బేసినారు అనే అభియోగం మీద మా మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ రోజు నేను అనంతపూర్లోనే ఉన్నాను. ఉన్నటువంటి ఆధారాలతో సహా నేను అనంతపూర్లోనే ఉన్నాను. కానీ నేను ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా నా మీద కేసు నమోదు చేయడం జరిగింది. నేను ఈ మీడియా సమావేశంగా అడుగుతున్నాను, అయ్యా సిఐ గారు, గోరంట్లకు సంబంధించిన సిఐ గారు, మీరు నేను ఇక్కడ లేకపోయినా కూడా ఇటువంటి కేసులు నమోదు చేసి అక్రమ కేసులు బనాయించి ఏం సాధిద్దామని మీరు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో మాకు తెలియాలని, మాకు తెలియజేయాలని, ప్రజలకు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నిన్న పిలిపించినప్పుడు 2014లో మీకు మీ పేరు పైన రౌడీ షీట్ ఉంది, మీరు స్టేషన్కి వచ్చి ప్రతిసారి సైన్ పెట్టాలా అని చెప్పి చెప్తున్నారు. 2014 నుంచి 2025 సంవత్సరములు దగ్గర దగ్గర 11 సంవత్సరాలు కావస్తా ఉంది. ఇప్పటి వరకు మా మీద ఎటువంటి కేసులైనా కానీ నమోదు అయ్యి ఉన్నాయా? నమోదు అయ్యి ఉంటే మీరు ఎంతమంది రౌడీ షీటర్లను ఈరోజు గోరంట్ల స్టేషన్కు పిలిపించడం జరిగింది. వారిని చిత్రహింసలు చేసి కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలేటట్టు, వారి మనసు విరిగిపోయి వారు చనిపోయేటట్టు ప్రవర్తించేటట్టుగా మీరు ఎంతమందిని హింసించారో మాకు తెలియజేయాలని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మీ అక్రమాలు, మీరు చేస్తున్నటువంటి అరాచకాలకు ఎన్ని కుటుంబాలను బలి చేయాలని మీరు అనుకుంటా ఉన్నారని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. 2014 నుంచి 2024 వరకు ఎటువంటి, 2025 వరకు ఎటువంటి కేసు నమోదు కాకోకుండా మేము అనేక రకాలుగా డిపార్ట్మెంట్ అంటే మాకు ఎంతో గౌరవం ఉంది. ప్రతిసారి ఉన్నతాధికారులు పిలిచినప్పుడు, డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ పిలిచినప్పుడు అనేక కౌన్సిలింగ్లకు హాజరవ్వడం జరిగింది. ఏ కౌన్సిలింగ్లో కూడా ఏ అధికారి కూడా అమర్యాదగా ప్రవర్తించలేదు. ఎందుకంటే వారు ఉన్నతాధికారులు, ఉన్నత మనస్తత్వంతో మాట్లాడి మీరు ఎటువంటి అరాచక చర్యలకి పాల్పడలేదు, మీరు నిక్కచ్చిగా మీ జీవితాన్ని ప్రశాంతంగా జీవిస్తున్నారు అనే ఉద్దేశంతో మాకు కౌన్సిలింగ్ చేసి ఇలాగే జీవించాలి. ఎటువంటి అప్పుడు 2014లో కూడా ఏదో రాజకీయ కారణాల వల్ల మా మీద రెండు కేసులు పడి ఉంటే ఆ కేసులు కూడా కోర్టులో వీగిపోయినాయి. అవి కూడా అక్రమ కేసులని ఫాల్స్ కేసులు బనాయించి అన్యాయంగా అక్రమంగా మా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారనే ఉద్దేశంతో ఉన్నతాధికారులు కూడా మంచిగా మాట్లాడి పంపించినారు. కానీ మీ స్వప్రయోజనాల కోసం, మీ స్వలాభాల కోసమో, మరి నీ ఒత్తిడి, నీకు ఏ రకమైనటువంటి ఒత్తిడి నీ మీద ఉందో మాకు తెలియదు. కానీ మమ్మల్ని ప్రత్యేకంగా పిలిపించి నువ్వు స్టేషన్లో కొట్టి చిత్రహింసలు పెట్టి మనసు విరిగిపోయి ఆత్మహత్య చేసుకునే అంత స్థాయి వరకు నువ్వు హింసించావంటే నువ్వు ఎలాంటి వ్యక్తి? నువ్వు ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. మేము ఇక్కడ లోకల్గా ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే ఉన్నాం. వ్యాపార రీత్యా వేరే ఊరికి పోయి ఉండవచ్చు. కానీ నువ్వు ఇక్కడికి వచ్చి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు ఇలాంటి చర్య చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? అదేదో చెప్పినట్టుగా కలియుగంలో రక్షించడానికి ఏర్పాటు చేసుకున్న రక్షక భటులే భక్షించేస్తారు అని చెప్పినట్టుగా కలియుగం ప్రారంభమైందా అన్నంతగా నువ్వు ఎందుకు ప్రవర్తిస్తున్నావు, ఎందుకు వ్యవహరిస్తున్నావో మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఒక గోడ దొబ్బినారు అని మీరు మా మీద అభియోగం పెట్టినారు కదా, ఆ రోజు మేము ఇక్కడ లేనే లేము. అటువంటి సందర్భంలో మీరు ఎందుకు మా మీద, నా మీద కూడా కేసు పెట్టాల్సినంత అవసరం నీకేమొచ్చిందని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మీరు ఉద్దేశపూర్వకంగానే మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం మీకేముంది అని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మీరు ప్రజాక్షేత్రంలో సమాధానం చెప్పవలసిన అవసరం ఉందని మీరు గుర్తించండి అని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మా మీద ఎటువంటి 10 సంవత్సరాలుగా ఎటువంటి కేసులు లేకపోయినా, 5 సంవత్సరాల నుంచి ఏ అధికారి వచ్చినా కూడా వీళ్ళు ఎటువంటి అరాచకాలు కానీ ఏది స్వతహాగా వాళ్ళు పని చేసుకొని వాళ్ళు బతుకుతున్నారనే ఉద్దేశంతో ఎవ్వరూ కూడా మమ్మల్ని స్టేషన్కి పిలిపించింది కానీ మాకు ఏ రకమైనటువంటి నోటీసు అందించబడలేదు. అయినా కూడా మీరు ఇమ్మీడియట్గా ఎక్కడో అనంతపురంలో ఉన్న నన్ను ఇమ్మీడియట్గా ఎక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి హింసించాల్సిన అవసరం కానీ నిర్బంధించాల్సిన అవసరం ఏముందని మీకు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా మీరు దీనికి సమాధానం చెప్పి తీరాలి. మా తమ్ముడు ఈ విషయమై మనసు విరిగి, వికలమైన మనసు విరిగి ఆత్మహత్య యత్నానికి పాల్పడే అంతగా మీరు ఎందుకు హింసించాల్సిన అవసరం వచ్చిందో మీరు ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేయాలి. మేము ఈ విషయాన్ని ఊరికే వదిలిపెట్టము, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాము. ఆ తర్వాత హ్యూమన్ రైట్స్కి వెళ్తాము, ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోతాము. మాకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాము. సోషల్ మీడియాలో కానీ, మీడియా మిత్రుల సభాముఖంగా కానీ అందరికీ మాకు జరిగిన అన్యాయాన్ని, జరిగిన విషయాన్ని అందరికీ తెలియజేస్తాము. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్వస్తి.